భారతదేశ ప్రజలందరికీ, తెలుగు ప్రజలందరికీ, కడప జిల్లా ప్రజలందరికీ, ముఖ్యంగా proddatur నియోజకవర్గ ప్రజలందరికీ నిజమైన సంక్రాంతి జనవరి 16. కారణం, సంవత్సరం కాలం పాటు 2020 నుంచి జనవరి నుంచి కరెక్ట్గా 2021 జనవరి వరకు కరోనా వ్యాధితో మనందరం కూడా చాలా బాధపడ్డాం. ఎంతోమంది మన ఆత్మీయులను హాస్పిటల్కే పరిమితం చేయాల్సి వచ్చింది. తక్కువ మంది మన కుటుంబ సభ్యులను కోల్పోవాల్సి వచ్చింది. తల్లి బిడ్డలకు కూడా నెలల కాలం పాటు దూరంగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. అనేక రకాల కష్టాలను, బాధలను, డబ్బుతో కూడిన ఖర్చును, భయాన్ని అన్నిటినీ సంవత్సర కాలం భరించిన తర్వాత భారతదేశ ప్రభుత్వం యొక్క గొప్ప విజయం కరోనాకు వ్యాక్సిన్ కనిపెట్టడం. భారతదేశ ప్రభుత్వానికి భారతీయులైన మనందరం కూడా గర్వంగా అభినందనలు, శుభాకాంక్షలు చెప్పాల్సిన రోజు ఇది. నరేంద్ర మోడీ గారికి హృదయపూర్వకంగా మనం శుభాకాంక్షలు చెప్పాల్సిన రోజు ఇది. జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు చెప్పాల్సిన రోజు ఇది. కారణం, రాష్ట్ర దేశ ప్రభుత్వాలు ఈ రాష్ట్ర ప్రజల యొక్క ప్రాణాలను సంరక్షించడానికి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక రకాల చర్యలను చేపట్టినారు. వారి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా, ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా ప్రజల యొక్క ప్రాణాలను సంరక్షించడానికి, వారి ఆరోగ్యాన్ని కాపాడడానికి త్యాగానికి సిద్ధపడింది ఈ నర్సమ్మలే, ఈ డాక్టర్లే. ఎంత పొగిడినా కూడా అది తక్కువే చెప్పిన అభిప్రాయం. proddatur సమాజాన్ని అంతటి కూడా నేను పిలుపునిస్తా ఉన్నా, ఏ సందర్భంలో కూడా వైద్య సిబ్బంది పట్ల అనుచితమైన వ్యాఖ్యలు చేయరాదు. వారిని గౌరవంగా చూడండి, గుండెల్లో వారి పట్ల అపారమైనటువంటి గౌరవాన్ని నిలపండి.
ఇవాళ ఫస్ట్ నేనే కరోనా టీకా వేసుకున్నాను. నాకేం సైడ్ ఎఫెక్ట్స్ ఏం రాలేదు, బాగున్నాను, హ్యాపీ ఉంది. అందరు ప్రాబ్లం ఏం లేదు, అందరూ వేయించుకోవాలి, ఖచ్చితంగా వేయించుకోండి, అందరికీ మంచిది.